హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా హెల్తీగా కొబ్బరి పాలతోని అలాగే అటుకులతో బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు స్వీట్ అనేది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, ఏదైనా స్వీట్ పిల్లలు అడిగినప్పుడు ఇలాగా తయారు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేయండి. ముందుగా ఒక కొబ్బరికాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక కప్పు అటుకులు కూడా తీసుకుంటున్నాను. ముందు మిక్సీ గిన్నెలోకి ఈ అటుకులు వేసేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగాన. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వీటిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి అదే మిక్సీ గిన్నెలోకి మళ్ళీ కొబ్బరికాయ ముక్కలు వేసేసి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందు నీళ్లు పోయకూడదండి. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత నీళ్లు పోసి మళ్ళీ ముద్దలాగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇందులోకి మరికొన్ని నీళ్లు పోసి దీన్ని ఒక గిన్నెలోకి స్ట్రైనర్ పెట్టేసి దాంట్లోకి వడపోసుకోవాలి. 3 కప్పులు పాలు వచ్చేలా చూసుకోవాలండి కొబ్బరి పాలు. ఒక కప్పు అటుకులకి 3 కప్పులు కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోతాయి. పాలు ఇంత చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పొడి చేసుకున్న ఈ అటుకుల పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే కళాయి పెట్టుకొని అందులోకి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. దీనికి బదులు పంచదార అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. అందులోకి ముప్పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కూడా కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోద్ది. ఇలా బెల్లం కరిగిన తర్వాత అర చెంచా యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసి మొత్తం కలుపుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కొబ్బరి పాలు అటుకులు కలిపి ఉంచాం కదా, దాన్ని ఇందులో వేసేసి మంటను హైలో ఉంచి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మంటను తగ్గించి ఆ తర్వాత దగ్గర పడే వరకు కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం టైం పడుతుందండి దగ్గర పడే వరకు ఉడికించుకోవడానికి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడాలన్నమాట. ఇందులోకి ఇంకా నెయ్యి కానీ నూనె కానీ అవసరం ఉండదండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఒక నెయ్యి కానీ నూనె కానీ రాసుకున్న ప్లేట్లోకి ఈ దగ్గర పడ్డ ముద్దని ఇందులో వేసేసి ప్లేట్ మొత్తం కూడా ఇలాగా సర్దుకోవాలి. మన దగ్గర చిన్న కప్పులు ఉంటాయి కదండి, ఆ కప్పులతో ఇలాగా ఒత్తేస్తే చక్కగా ఇది బర్ఫీ అనేది సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా, చక్కగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసి వేరే ప్లేట్లోకి ఇలా బోర్లించి తీసుకుంటే చక్కగా ఈజీగానే ఊడొచ్చేస్తుందండి.
చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. టేస్టీ టేస్టీ అయిన కొబ్బరి పాలతో బర్ఫీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పిల్లలకు పెట్టి మీరు తినండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, పిల్లలు ఏదైనా అడిగినప్పుడు ఇలాగ కొబ్బరి పాలతో తయారు చేసేవండి, చాలా ఇష్టంగా తింటారు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్దండి స్వీట్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత, తయారు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్లో తెలియచేయండి.